Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ సూర్యగ్రహణం ఉంది. అది మరి భారతదేశంలో కూడా ఉందా లేదా? ఒకవేళ ఇతర ప్రపంచ దేశంలో ఉన్నా కూడా ఎక్కడెక్కడ ఎఫెక్టివ్గా ఉండబోతోంది? హిందూ వాళ్ళు ప్రపంచ దేశవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలి? ముఖ్యంగా మన భారతదేశీయులు ఎలాంటి పరిహారాలు పాటించాలి? సూర్యగ్రహణం ఏ రాసుల వారికి ఎఫెక్ట్ పడబోతుంది? ఇలాంటి విషయాలు మనకి తెలియజేయడానికి రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై వేలకు పైగా జాతకాల పరిశీలన చేసి, అలాగే రెండు వేల పదమూడు నుంచి పితృదోషాల నివారణార్థం కార్యక్రమాలు చేపడుతున్న ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ సూర్యగ్రహణం ఉంది అంటున్నారు. భారతదేశంలో ఉందా లేదా? ప్రపంచ దేశాల్లో ఎక్కడ కనిపిస్తుంది?
ఇప్పుడు చంద్రగ్రహణం అయిపోయింది. అందరి నోళ్లలో చంద్రగ్రహణం చంద్ర ఎందుకంటే మన భారతదేశంలో కనిపించింది కాబట్టి అందరూ కూడా దీని గురించి చర్చించుకున్నారు. ఇక వెంబడే వచ్చేటువంటి సెప్టెంబర్ ఇరవై ఒకటి భాద్రపద అమావాస్య రోజున ఏర్పడుతున్నటువంటి సూర్యగ్రహణం. ఇప్పుడు దీని మీద కూడా చాలామంది చర్చోపచర్చలు చేస్తున్నారు. వాస్తవానికి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడేటువంటి పాక్షిక చూడామణి నామక సూర్యగ్రహణం ఏదైతే ఉందో అది మన భారతదేశంలో విజిబుల్గా ఉండదు, కనిపించదు.
ఓకే.
అయితే ఎక్కడెక్కడ కనిపిస్తుంది అని అంటే పసిఫిక్ మహాసముద్రం, అంటార్కిటికా సంబంధించినటువంటి ఖండాలు, అలాగే ఫిజీ, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టొలోవా ఇలాంటి దేశాలలో కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఆయా దేశాల్లో నివసించేటువంటి ప్రజలు ఆచార నియమాలు పాటించాల్సినది ఖచ్చితంగా ఉంది. మిగతా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, అమెరికా కానీ, యూకే, లండన్ ఇలా ఏ దేశంలోనైనా కానీ ఇది కనిపించదు. కాబట్టి ఆయా దేశాల్లో నివసించేటువంటి ప్రజలు ఎవ్వరూ కూడా, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు, భారతీయులు ఈ యొక్క ఆచార నియమాల్ని పాటించాల్సిన అవసరం లేదు. కానీ శాస్త్రం ప్రకారం ఒకటి ఉందమ్మా. ఎందుకనంటే అంతరిక్షంలో జరిగేటువంటి యొక్క అద్భుతమైన దృశ్యం ఏదైనా అంటే తోకచుక్కలు రాలుతూ ఉంటే ఒక రాకెట్ లాగా కింద పడుతూ ఉంటుంది, కామెట్స్ అంటుంటారు. అలాగే అంతరిక్షంలో ఏర్పడేటువంటి గ్రహణాలు, అప్పటి వరకు నిండుగా కనిపిస్తున్న చంద్రుడు అంతర్ధానం అయిపోతాడు. అప్పటి వరకు వెలుగులు జిలుగులు నిప్పులు కక్కుతున్న సూర్యుడు అంతర్ధానం అయిపోతాడు. ఇది నిజంగా అద్భుతమే కదమ్మా.
అవునండి గురుగారు.
ఆ సినిమాల్లో మాత్రమే చూసే దృశ్యాన్ని మనం నేరుగా మన కంటితో మనం చూస్తున్నాం. అట్లాంటి అద్భుతాలు ప్రత్యక్షంగా
మొన్న లునార్ ఎక్లిప్స్ కూడా భలే అందంగా కనిపించింది గురుగారు.
అసలు గ్రహణ తదనంతరం చంద్రుడు మిలమిల మెరిసిపోయాడమ్మా.
బ్లడ్ బోన్
అంటే మన భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి మనం పాటించాం. చాలా మందికి ఇదే సందేహం, మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనం ఆచార నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అంటారు. కానీ ఇక్కడే తప్పుదోవ పడుతున్నారు. తప్పుడు అంటే ఏంటంటే ఆ జ్ఞానాన్ని పెంచుకోలేకపోతున్నారు అని చెప్పవచ్చు. ఎందుకు అనంటే ఇది విశ్వంలో అనగా ముఖ్యంగా అంతరిక్షంలో జరిగేటువంటిది. ఈ విశ్వం సృష్టిలో మనం ఒక భాగం, నేచర్ అని అంటాం, ప్రకృతి. ప్రకృతి అంటే ఏంటి? చెట్లు, చేమలు, నదులు, సరస్సులు, సముద్రాలు ఇవే కాదమ్మా. ప్రకృతిలో మనం జీవిస్తున్నాం, పక్షులు క్షీరదాలు కాకుండా మనం కూడా జీవిస్తున్నాం కదా.
అంతే కదా గురుగారు.
మనకు దాని ప్రభావం అనేటువంటిది, ప్రకృతికి ఏ విధమైన విపత్తులు కలుగుతాయో ఆ ప్రకృతిలో జీవనం సాగించే సమస్త జీవ నాడులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు. అంటే గ్రహణాల వల్ల సమస్యలు వస్తాయని కాదు ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే సమస్యలు వస్తున్నాయని గ్రహణాలు తెలియజేస్తాయి.
అదే
అర్థం చేసుకోవాల్సింది వీక్షించే ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే గ్రహణాలు రావడం వల్ల సమస్యలు రావమ్మా, సమస్యలు వస్తున్నాయని హెచ్చరించడానికి గ్రహణాలు ఒక కారణమవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు షడ్గ్రహ కూటమి అని చెప్పి అని అన్నారు. మరి దాని తర్వాత వచ్చినటువంటి సమస్యల్ని ముందుగా గ్రహాలు తెలియజేస్తున్నాయి కదా.
మరి
అలాగే గ్రహణాలు కూడా తెలియచేస్తాయి, గ్రహణాలు కూడా మాట్లాడతాయి, గ్రహణాలు కూడా చెప్పుతాయి, గ్రహణాలు కూడా భవిష్యత్తుని సూచిస్తాయి, దాన్ని మనం అర్థం చేసుకునేటువంటిది.
ఇండికేషన్స్.
ఇప్పుడు మనకు జపాన్ భాష రానంత మాత్రం జపాన్లో అద్భుతంగా చెప్పవచ్చు, జపాన్ భాషలో మనకు రానంత మాత్రాన అది అద్భుతమని కాదు అని మనం ఎలా అంటాం?
మరి
అలాగే ఈ యొక్క విశ్వంలో మనం జీవిస్తున్నప్పుడు విశ్వంలో ఏర్పడేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా తదనంతరం వాటికి చర్యలు ఉంటాయి అని చెప్పి సూచించేది. కాబట్టి ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానమ్మా, వీక్షించే ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోదలిసింది ఏంటంటే, ఈ పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున అమావాస్య రోజున ఏర్పడిన చంద్ర సూర్యగ్రహణాలు మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో పడింది కదమ్మా ఈ సంవత్సరం. మన భారతదేశంలో కనిపించలేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం ఎక్కువగా ఇబ్బందులు పాలింది? భారతదేశమేగా. రెండు వందల ఎనభై మూడు మంది విమాన ప్రమాదంలో పోయారా?
మరి
పెహల్గాం దాడి జరిగిందా? దాదాపు పొరుగు దేశంతో యుద్ధం చేశామా? మాల్దీవులు మన మీద స్ట్రైక్స్ చేశారా? అనేక విధాలుగా ఇప్పుడు మనం సమస్యలు ఎదుర్కొంటున్నామా? ప్రపంచం ఎదుర్కొంటుంది, కానీ మనము ఎదుర్కొంటున్నాం.
అందులో భాగం
ఆల్రెడీ మనకు సం చాలా సందర్భాల్లో మొన్నటి చంద్రగ్రహణంలో కూడా చెప్పాం, ఒకే నెలలో రెండు గ్రహణాలు ఒకే నెలలో ఏర్పడినప్పుడు వచ్చేటువంటి ప్రభావాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. అందున భాద్రపద మాసంలో ఏర్పడుతున్నటువంటి ఏర్పడిన చంద్రగ్రహణము ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడే సూర్యగ్రహణ ప్రభావం ఏదైతే ఉందో దాని ప్రభావం వలన హైందవేతరులు, సనాతన ధర్మాన్ని పాటించనటువంటి వాళ్ళు, సనాతన ధర్మానికి విద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అరిష్టము అని చెప్పి మనకు చెప్పబడి ఉంది శాస్త్రంలో. ఇటువంటి విధానాన్ని కొంత పరిశోధించి మన వేద పండితులు ఘనపాఠి గారు సంతోష్ కుమార్ శాస్త్రి గారు తెలియచేశారు. వాళ్ళు తెలియజేసిన దాంట్లో కూడా ఇప్పుడు మనం చూసుకుంటే అచ్చుగుద్దినట్టు మనకు సరిపోతున్నాయి గ్రహణాలు. ఇప్పుడు మనం ఇంతవరకు వీడియోలో చెప్పుకున్నాం, రెండు గ్రహణాలు ఒకే నెలలో వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాయని చెప్పి.
ప్రకృతి పరంగా
ఇప్పుడు ఏమైపోయింది నేపాల్లో ఏమైందమ్మా? పాలకులకు ఇబ్బంది కలిగింది కదా. మనం ఏం చెప్పాము? గ్రహణాల వల్ల పాలకులకు ఇబ్బంది కలుగుతుందని కూడా మన చంద్రగ్రహణం అప్పుడు చెప్పాం.
అవునండి గురుగారు.
ఎంతసేపటికి మన ఇల్లు, మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రం గురించి ఆలోచిస్తాం కానీ ప్రపంచవ్యాప్తంగా ఆలోచించలేకపోయి అంత అంత అజ్ఞానంలో ఉన్నాం మనం. అరే గ్రహణం అనేది మనకు కాదురా నాయనా, ప్రపంచానికి సంబంధించింది, విశ్వానికి సంబంధించింది అని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? గ్లోబలైజేషన్ కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కానీ ఎఫెక్ట్ ఉంటుంది.
అదే ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా మనం సమాజంలో ఉన్నాం, ప్రకృతిలో కలిసి ఉన్నాం కాబట్టి ఎఫెక్ట్.
ఉన్నాం కాబట్టి ఇప్పుడు చూశారని అంటే పాకిస్తాన్లో అల్లర్లు జరుగుతున్నాయి, ప్యారిస్లో చూడండి మొత్తం రోడ్డుకి ఎక్కారు, కొత్తగా ఎన్నుకున్నారు, మళ్ళీ ఇప్పుడు రోడ్డు ఎక్కారు. ముఖ్యంగా రేపు భవిష్యత్తులో ఏర్పడేటువంటి దాంట్లో ఈ యొక్క బంగ్లాదేశ్లో కానీ, అలాగే భవిష్యత్తులో అరబ్ ఎమిరేట్స్లో కానీ ఇవన్నీ కూడా ఈ గ్రహణ ప్రభావం వలన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదమ్మా. పాలకులకి ముఖ్యంగా ఇబ్బందులు, ముఖ్యంగా హెసిటేషన్ అనేటువంటిది పెరిగిపోతుంది. అనేక దేశాలలో ప్రజా వ్యతిరేక ఉద్యమ కార్యకలాపాలు, ప్రభుత్వ ఉద్య వ్యతిరేక కార్యకలాపాలు, ఉద్యమాలు బాగా సాగుతాయి. ఇక రోడ్డు మీదకి వస్తారమ్మా, అంతా అల్లకల్లోలం అనేటువంటిది తప్పదు, భయపెడుతున్నటువంటిది కాదు, కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటిది తప్పదమ్మా.
ఎస్. సో మరి ఏ రాసుల వారికి అంటే మన సుమన్ టీవీ చూసే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం క్లుప్తంగా ఏ రాసుల వారికి కూడా ఎఫెక్ట్ అవుతుందో ఒకసారి తెలియజేయగలుగుతారా గురుగారు?
ఇది కన్యా రాశిలో ఉత్తర నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు రోజున రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమై మధ్యరాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు దాదాపు సుదీర్ఘముగా నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలు అత్యధిక లాంగెస్ట్ ఎక్లిప్స్ అన్నమాట.
ఓకే.
కాబట్టి ఆ సందర్భంగా ఉత్తరా నక్షత్రము ఆ యొక్క రాశిలో ఉత్తర, హస్త, చిత్త నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ మూడు నక్షత్రాల వాళ్ళు వీక్షించకూడదు.
ఓకే.
అంటే మనకు కనబడదు కాబట్టి చెప్తున్నాను. కనబడేటువంటి న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఫిజీ, అంటార్కిటికా ఈ సంబంధించినటువంటి ఖండాల్లో జీవించే భారతీయులు ప్రజలు కూడా. ఇక తర్వాత ఎవరికి బాగుంటుంది? మొన్నటి చంద్రగ్రహణానికి సంబంధించి చూసుకుంటే కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని రాశుల వాళ్ళకి బాగోలేదు. కానీ ఈసారి కర్కాటక రాశి వారికి బాగుంటుంది గ్రహణ ప్రభావం తదనంతరం.
ఓకే.
అలాగే మిథున రాశి వాళ్ళకి సాధారణంగా ఉందన్నాం. అంటే ఎవరికి బాగుండదు అంటే కుంభరాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం, వృశ్చిక రాశి వారికి, కర్కాటక రాశి వారికి చాలా బాగుంటుంది, అందులో ఏం సందేహం లేదు.
ఈ సూర్యగ్రహణం కూడా కలిసి వస్తుంది గ్రహణం వీళ్ళకి.
ఎవరికి కలిసి వస్తుంది అనేటువంటి విషయం చూసుకుంటే వృశ్చిక రాశి వారికి అమ్మ, కర్కాటక రాశి వారికి, అలాగే మేష రాశి వారికి, తర్వాత ధనుస్సు రాశి వారికి బాగా కలిసి వస్తుంది.
ఓకే.
సింపుల్గా మేష, కర్కాటక, వృశ్చిక, ధనుస్సు రాశి వారికి బాగుంటుంది. మిగతా అన్ని రాశుల వారికి ఇబ్బందికరమే. వృషభ, మిథున, సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీన ఈ రాశుల వారికి కొంత ఇబ్బందికర పరిస్థితులు తప్పవు.
మరి ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు గురుగారు?
సాధారణంగా ఈ యొక్క చెప్పినటువంటి మేష, కర్కాటక, వృశ్చిక, ధనుస్సు రాశిలో జన్మించిన వారికి తప్ప అందరికీ కూడా ఈ యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే చాలామంది పరిహారాల విషయంలో మనకు కనిపించదు కాబట్టి పరిహారాలు పాటించకూడదు అని ఆచార నియమాలు అంటే ఇల్లు కడుక్కోవడము, శుభ్రం చేసుకోవడం, పూజా మందిరం క్లీన్ చేసుకోవడం, వస్తువులలో దర్భపులలు వేయడము, గర్భవతుల నియమాలు పాటించడం, ఇవేవి మనకు కనిపించదు కాబట్టి పాటించాల్సిన అవసరం లేదు. కానీ ప్రపంచానికి సూర్యుడు ఒక్కడే, ప్రపంచానికి చంద్రుడు ఒక్కడే కదా ఈ విశ్వంలో మనకు సంబంధించి.
మరి
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఎలా అర్థం చేసుకోవాలి. మనకు బాగా ఉన్నటువంటి సూర్యుడు అక్కడ ఎందుకు గ్రహణం పట్టబోతున్నాడు? మన తండ్రే ఉన్నాడు, మన తల్లే ఉంది, ఇద్దరు ఎంప్లాయీస్ అనుకుందాం. ఇప్పుడు వాళ్ళకి జ్వరం ఏదన్నా నలతగా ఉంది, ఆరోగ్యం బాగాలేదనుకోండి, కానీ ఖచ్చితంగా డ్యూటీ ఏంది, ఎక్కడో చోట జాబ్ చేయాలి, ఆ డ్యూటీకి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇంట్లో ఉండి అనారోగ్యం పాలైనటువంటి తండ్రి కానీ తల్లి కానీ ఏ పని చేయకుండా ఇంట్లో కొంత రెస్ట్ తీసుకున్నా ఆఫీస్కి వెళ్ళినప్పుడు పని చేయాల్సిందే కదా.
మరి
మరి ఇప్పుడు ఇదే సూర్యుడు, ఇదే చంద్రుడు కొన్ని ప్రదేశాల్లో గ్రహణం ఏర్పడుతుంది, కొన్ని ప్రదేశాల్లో గ్రహణం ఉండదు. కానీ గ్రహణం కనిపించని దేశంలో వెలుగుతూ కనిపిస్తుంటాడు, డ్యూటీ అక్కడ నిర్వహిస్తున్నాడు. గ్రహణం కనిపించే ప్రదేశంలో తన డ్యూటీ లేదు అక్కడ. అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్
రొటేషన్ లో భాగమేగా గురుగారు, బట్ ఉన్నాడు అయినా అయితే ఆ ఎఫెక్ట్ అయితే ఉంటది,
కానీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అంటే డ్యూటీలో బాగా పనిచేస్తున్నాడు అని చెప్పేసి అనారోగ్యంతో ఉన్న చేస్తున్నాడుగా ఆ ఎఫెక్ట్. సో అలాగే ఇది ఇక్కడ ప్రధానంగా చాలామంది మన చంద్రగ్రహణం సందర్భంగా చెప్పినటువంటి రాశుల్లో కొంతమంది చేసుకోలేకపోయారు. మేషరాశి వారికి బాగుంది, అలాగే ధనుస్సు రాశి వారికి చాలా చక్కగా ఉంది, మరియు కన్యా రాశి వారికి చాలా బాగుంది, అలాగే వృషభ రాశి వారికి చాలా బాగుంది. మేష, వృషభ, అలాగే సంబంధించినటువంటి ధనుస్సు ఈ రాశుల వాళ్ళకి చాలా చక్కగా ఉంది గ్రహణం, చంద్రగ్రహణం. చాలామంది మిగతా రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు చేసుకోలేదు. అటువంటి వాళ్ళకి ఈ గ్రహణ సందర్భంగా అవకాశం. కాబట్టి ఆ సమయంలో మేల్కొని ఇష్టదేవత ఆరాధన చేయడం చాలా మంచిది. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది ఈ గ్రహణ సందర్భంగా మన శాంతి కార్యక్రమాలు మిస్ అయిపోయారు. అటువంటి వాళ్ళ కోసం ఈ గ్రహణ సందర్భంగా, సూర్యగ్రహణ సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో ఇరవై రెండవ తారీఖు రోజున చంద్రగ్రహణం, ఎందుకంటే చంద్రగ్రహణం అయిపోయింది కదా అని అనుకోకండి. అయిపోయిన తర్వాత ఏ నక్షత్రంలో పడింది? పూర్వ శతభిష పూర్వభాద్ర నక్షత్రంలో పడింది. మళ్ళీ పూర్వభాద్ర నక్షత్రం వచ్చే లోపల చేసుకోవాలి.
ఓ
అయితే దసరా నవరాత్రుల ప్రారంభం రోజు మరీ ముఖ్యంగా గ్రహణం వెళ్ళిన తెల్లారి కాబట్టి ఇది చాలా అనుకూలమైనటువంటిది. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ దసరా వెళ్ళిన తెల్లవారి రోజున ఈ చెప్పబడినటువంటి పన్నెండు రాశుల వాళ్ళు కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి చేసుకోవడం చాలా ఉత్తమం. మిగిలిన వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఇక మీ ఇంట్లో మీరుగా ఆ పది పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఇష్టదేవత ఆరాధన చేయండి. ఎందుకంటే సమయం ఎక్కడైనా మన భారతదేశానికి కన్వర్ట్ చేసుకున్నాం సమయాన్ని, కాబట్టి ఆ సమయం ఇక్కడ ఆపాదితం అవుతుంది. కాబట్టి ఈ సమయంలో అక్కడ గ్రహణం జరుగుతుంది. అది చాలా బలమైనటువంటి కాలం. చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో దేవతారాధన చేసుకొని చాలా మంచి అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఎంతోమంది తాంత్రికవేత్తలు ఈ సందర్భంగా ఎదురు చూస్తుంటుంటారు. కాబట్టి ఈ చెప్పినటువంటి రాశుల్లో అనగా మేషరాశి వారికి అద్భుతం, కర్కాటక రాశి వారికి బాగుంటుంది, వృశ్చిక ధనుసు రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది ఈ సూర్యగ్రహణ ప్రభావం. మిగతా అన్ని రాశుల వారికి దీని ప్రభావం వలన కొంత ఇబ్బందికర పరిస్థితులు భవిష్యత్తులో ఒక మూడు నాలుగు నెలలు ఫేస్ చేయాలి. ఏం జరగదు, కాకపోతే నష్టపోయే వంద రూపాయలు నష్టపోయే చోట ఐదు వందలు నష్టపోవడం, ఒక గంటలో అయిపోయే పని మూడు గంటలు పట్టడం, చిన్న దెబ్బతో పోయేది కొద్దిగా దెబ్బ ఎక్కువగా తగలడం, కింద పడి, ఇట్లాంటివే తప్ప ఏం కింద పడి ఇబ్బందులు ఏం కావు.
అదేలేండి.
ఇలా జరుగుతాయి.
గురుగారు, మరి ఇతర దేశాల్లో ఉన్న మన వాళ్ళ కోసం ఏం పరిహారాలు సూచిస్తారు అండ్ ఎలాంటి దాన ధర్మాలు?
ఖచ్చితంగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో మన భారతీయులు ఉన్నారు కాబట్టి వారికి ఆ గ్రహణ సందర్భంగా ఆ సమయంలో ఇష్టదేవతారాధన, ఇంట్లో మంచిగా చక్కగా వండినటువంటి కూరగాయలు నీటిలో దర్భపుల్లలు వేయడం, అలాగే దేవతా మందిరంలో దర్భ పోచలు వేయడం, ఆ సమయం అంతా కూడా వాళ్ళకి ఆ సమయానికి ఈ సంబంధించినటువంటి జప చేసుకోవడం, తదనంతరం తెల్లవారి లేచి పట్టు స్నానం, విడుపు స్నానం ఆ సమయంలో చేయాలి. తర్వాత తెల్లవారి లేచిన తర్వాత చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని పూజా మందిరాలు అవన్నీ శుభ్రపరచుకొని వెండి సూర్యబింబము కేతుగ్రస్తం కాబట్టి సర్పబింబము, కేతు సూచించే సర్పబింబము ఆ యొక్క మట్టి పాత్రలో కానీ కాంస్య పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ వేసి దాని నిండా ఆవు నెయ్యి వేసి ఎవరికైతే దోషం ఉందో వాళ్ళు ముఖాన్ని ఆ యొక్క బింబం చూసుకొని దగ్గరలోని దేవాలయంలో దీపారాధన చేసి వస్తే మంచిది. బ్రాహ్మడికి దానం చేసినా మంచిది. ఈ విధంగా చేయవచ్చు. ఉలువలు గోధుమలు దానం చేస్తే విశేషమైన ఫలితం బ్రాహ్మడికి చేస్తే చాలా దక్కుతుంది. అలా చేసుకోలేని వాళ్ళు ఇట్లాంటివి దొరకలేని పక్షంలో కనీసం ఈ గ్రహణ శాంతి కోసమైనా కానీ మన పీఠమాధ్వర్యంలో జరిగేటువంటి ఇరవై రెండో తారీఖు రోజున జరిగేటువంటి కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. శక్తిపాతం చేసినటువంటి కరుంగలిమాల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.